జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్దెనిమిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు జరిగే పదవ తరగతి పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేలా ప్రత్యేక చర్యలు చేపట్టాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ సంబంధిత అధికారులను ఆదేశించారు.
శనివారం సాయంత్రం స్థానిక జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో సంబంధిత శాఖల సిబ్బందితో పదవ తరగతి పరీక్షల నిర్వహణపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరపు పదవ తరగతి పరీక్షలను ఎంతో జాగ్రత్తగా ఉండి పకడ్బందీగా పరీక్షల నిర్వహణ జరిగేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. జిల్లాలో నూట అరవై రెండు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. పరీక్షా కేంద్రాలను తనిఖీ చేయాలని, ఏమైనా లోటుపాట్లు ఉంటే ముందుగానే చక్కదిద్దాలన్నారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద త్రాగునీటి వసతి, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, బీపీ, షుగర్ చెక్ చేసే పరికరాలు, అత్యవసర మందులతో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఒకరు అందుబాటులో ఉండాలన్నారు. అన్ని కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని చెప్పారు. మాస్ కాపీయింగ్ ను నిరోధించేందుకు ఆరు ఫ్లయింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేసి ప్రతిరోజు కేంద్రాలను తనిఖీ చేస్తాయన్నారు. అలాగే సమస్యాత్మక కేంద్రాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద సిట్టింగ్ స్క్వాడ్ను ఏర్పాటు చేశారన్నారు. అలాగే ఓపెన్ స్కూల్ పరీక్ష నిర్వహణ మార్చి పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు, ఇంటర్మీడియట్ పరీక్ష నిర్వహణ మార్చి ఒకటవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు జరగనున్నాయని తెలిపారు. ఈ పరీక్షల నిర్వహణపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు. జిల్లాలో పదవ తరగతి విద్యార్థులందరూ కూడా పరీక్షలు బాగా రాసి మంచి ఉత్తీర్ణత సాధించాలన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ జిల్లాలో పదవ తరగతి మార్చి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు సంబంధించి మొత్తం ముప్పై వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది విద్యార్థిని విద్యార్థులు హాజరు కానున్నారని చెప్పారు. జిల్లాలో నూట అరవై రెండు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పరీక్ష ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు జరుగుతుందన్నారు. విద్యార్థులను ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు కేంద్రాలలోకి అనుమతిస్తామని అన్నారు. ఆలస్యంగా వచ్చిన వారిని పరీక్షా కేంద్రంలోకి అనుమతించేది లేదని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో deputy E O, D M H O Srihari, D P O Rajasekhar Reddy, R I O Prabhakar Reddy తదితరులు పాల్గొన్నారు.